అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఈరోజు ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చింది. చాలా నెలల నుండి కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇగనన్నా వేస్తుందా, rythu bandhu అన్నా ఇస్తుందా, పంట పెట్టుబడి సాయం ఇస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈరోజు మొదటి విడతకి సంబంధించి ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది అనే సమాచారం ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. దీంతో పాటుగా మీకు ఇక్కడ ఒక ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు? ఒక ఎకరమా, పది ఎకరాల, పదిహేను ఎకరాల? ఈ వీడియోలో మీకు ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున రైతు భరోసా నిధులు జమ కాబోతున్నాయనే సమాచారాన్ని కూడా తెలియజేయబోతున్నాను. కాబట్టి వీడియోని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చివరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా ఎప్పుడు జమ కాబోతున్నాయనే సమాచారం తెలుసుకోండి. ఇక అప్డేట్లకు వస్తే, సాగు చేస్తేనే రైతు భరోసా. గతంలో సీఎం కేసీఆర్ గారు సాగు పెంచడం కోసం ఎంత పట్టా కలిగి ఉన్నా అది ఏ విధంగా ఉన్నా కూడా నిధులు అనేవి జమ చేశారట. దానివల్ల సాగు చేయని వారికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది. జనవరి నుంచి పంట పెట్టుబడి సాయం ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సిద్ధంగా సర్దుబాటు చేసుకుంది నిధులు అని చెప్పి స్టేట్మెంట్కి సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మేము అరువులకే ఇస్తాం, ఎవరికి కోత పెట్టం. వర్షాకాలం నుంచి పంట పంటల బీమా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారు. రైతు భరోసాపై శాసనసభ సభ్యుల సలహాలు కోరిన ప్రభుత్వం ఏమని కోరింది అంటే, మేము రైతు భరోసా ఇవ్వాలనుకుంటున్నాం, ఒక మొత్తానికి మీరేమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి అని సూచనలు చేశారు. ఇందులో భాగంగా సాంబ సాంబశివరావు గారు పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని చెప్పేసి వారు సూచన చేయడం జరిగింది. ఇది మీకు మంచి నిర్ణయం అని అనుకుంటున్నారా, లేదంటే ఇంకా మీ నిర్ణయం ఏంటిది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఒక సమాచారం తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన ఒక ఎకరం లోపు పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు, మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదకొండు, నాలుగు ఎకరాల లోపు పట్టా కలిగిన రైతులు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల పట్టా కలిగిన రైతులు నాలుగు లక్షల మంది. ఇక్కడికి అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సుమారుగా ఉన్నారు. ఇక మిగతా వీళ్ళందరూ కూడా ఐదు ఎకరాల లోపు పట్టా కలిగిన రైతులే తెలంగాణ రాష్ట్రంలో తొంభై రెండు శాతం వరకు సుమారుగా ఉన్నారు. ఎనిమిది శాతం మంది రైతుల కన్నా ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూములు ఉన్నాయనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. దీని ఆధారంగా ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. ఇక మనకి ఇక్కడ ఆల్రెడీ తెలిసిపోయింది, ఆర్థిక శాఖ ఇప్పటికే ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున జనవరి నెల పదో తారీఖు నుండి లేదంటే సంక్రాంతి రోజు నుండి నిధులను రైతుల ఖాతాలలో జమ చేయడానికి ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. జ ఈ డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన విధి విధానాలు అలాగే అర్హతల అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయనుందనేది ఈ సందర్భంగా సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది జనవరి నెల పదో తారీఖు సంక్రాంతి రోజు నుండి ప్రారంభం కావడానికి అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం అయితే చూసుకోవచ్చు. అన్న మరి మొదటి విడత పది రోజులలో ఎవరెవరికి జమ కావచ్చు అని కామెంట్ చేస్తున్నారు. మొదటి విడత ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది, అంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు సుమారుగా. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది, పదమూడు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు. అంటే ఒకటి రెండు ఎకరాలకు సంబంధించిన రైతులు మొదటి విడతలో జమ అయితే కాబోతున్నాయి. వీళ్ళకి రెండు వేల కోట్ల రూపాయలు అనేవి పది రోజుల పాటులో ప్రక్రియలో జమ కావడానికి ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్. ఇంకా తదుపరి వీడియోలలో మంచి మంచి సమాచారమైన వీడియోలు రాగానే మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.